मैं लेके गई हूँ भैया को भी।
Thank you. చూసారా బాబుకి ఈరోజు గిఫ్ట్ వచ్చింది ఏమండి? ఈరోజు చాలా గిఫ్ట్లు వచ్చాయి బాబుకి.
నాకైతే చాలా నచ్చాయి. ఫస్ట్ గిఫ్ట్ అనమాట.
అది పెట్టేయండి. వావ్, పోహా అయితే రెడీ అయిపోయింది. పైనుంచి నింబు చెక్క ఒకటి కొంచెం. ఈరోజు చికెన్ వంట చూడండి, మా ఆయన స్పెషల్, రామ్ గారి స్పెషల్. అసలు ఆ స్మెల్కి నోరు ఊరిపోతుంది. ఇలా ఆ సంచితో తెచ్చి తీసుకుంటున్నాం పాలు, ఇంకా అస్తమానం పైకి కిందకి ఎక్కకుండా. Hi friends, good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేను. నైట్ అంతా బాగా అసలు పడుకోలేదన్నమాట. ఫుల్ హెడేక్గా ఉంది. తప్పదు, ఇంకా న్యూ బోర్న్ బేబీస్ ఉంటే ఇంకా అలానే. ఇప్పుడు ఎందుకు కళ్ళు ఎలా ఉన్నాయంటే ఏడ్చాను. ఇదిగోండి ఉల్లిపాయలు అవి కట్ చేస్తున్నాను అనమాట. ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా టిఫిన్కి. ఉల్లిపాయలు ఏమో కానీ పొద్దు పొద్దున్న అసలు ఏడుపు. ఈరోజు తొందరగా లేచేసాం అనమాట. ఇంకా అలానే పడుకోవడం నిద్ర లేదు అని చెప్పి లేచేసాను. ఇదిగోండి నేనైతే టిఫిన్కి ఈరోజు అటుకులు ఉప్మా పోహా చేద్దామని చెప్పి ఇవన్నీ కట్ చేసి పెడుతున్నాను. ఇదిగోండి టమాటో, బంగాళదుంప, ఆనియన్, ఇంకా కొత్తిమీర ఇవన్నీను. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇది. వ్లాగ్ అయితే వ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ చేశాను. అమ్మ అయితే పూజ చేసేసుకుంటుంది. సో వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? So voice <coughs> sorry voice maybe doubt డిమ్గా ఉందేమో, కళ్ళు అసలు మాట్లాడుతుంటే కళ్ళు మండిపోతున్నాయి. అమ్మ అయితే ఇక్కడ పూజ చేసేసుకుంటుంది అనమాట. ప్రసాదం ప్లేట్ పడిపోయింది పడిపోయింది కిస్మిస్లు పడిపోయాయి. అమ్మా మమ్మీ, నేను అన్నీ కట్ చేసి ఇక్కడ పెట్టేస్తాను. నేను స్నానంకి వెళ్తున్నాను, నువ్వు చేసి పూజ చేసిన తర్వాత నేను స్నానం చేసి వచ్చేస్తాను. కట్ చేసి ఇక్కడ పెట్టేసాను, ఓకేనా? అటుకులు ఎక్కడ ఉన్నాయి తెచ్చేసాయి చూడు, సరిపోతాయా? అదనమాట. ఇదిగోండి మా mummy. Good morning mummy.
Good morning.
మా అమ్మ కూడా కొంచెం మా అమ్మ కూడా నిద్ర లేదనమాట, అందుకని అలా ఉంది.
Good morning నాన్న.
సో ఈరోజు బ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ చేస్తాము, చూస్తూ ఉండండి.
మనవడితో నా నైట్ అంతా జాగారం.
కళ్ళుమంట, నాకైతే ఉల్లిపాయల వల్ల కళ్ళుమంట, నిద్ర కూడా లేదులేండి. అదనమాట.
నైట్ అంతా మనవడితో జాగారం.
చూడండి చూడండి ఇక్కడైతే మీకు ఒకటి చూపిస్తాను. మాది థర్డ్ ఫ్లోర్ కదా, అస్తమానం పైకి కిందకి ఎక్కి దిగలేము కదా, అందుకని చెప్పి పాలు తీసుకోవడం కోసమని పాలు క్రిందన వస్తాయి. చూడండి చూపిస్తాను. అదిగో పాలు గేమేసి పెద్ద తాడు కట్టేసి కింద దించామన్నమాట. కింద తాడు కట్టేసాము. అదిగోండి ఇలా ఆ సంచితో తెచ్చి తీసుకుంటున్నాం పాలు, ఇంకా అస్తమానం పైకి కిందకి ఎక్కకుండా దిక్కకుండా.
మమ్మీకి రోజు ఇదే పని. వాళ్ళ మమ్మీకి, మీ మమ్మీకి
రోజు అమ్మాయి వెళ్ళాలి, లేదంటే ఆ టైంలో స్నానం చేయడము, బాత్రూంలో ఉండటము లేదో ఒకటి అవుతుంది. కాబట్టి ఇది బెస్ట్ ఆప్షన్ అనిపించింది. తీలే మమ్మీ తొందరగా.
సో పై మా పైన వాళ్ళు ఒకరు కట్టారనమాట. వాళ్ళని చూసి మేము కట్టాము, మాకు చూసి మమ్మల్ని చూసి ఇంకో ఇద్దరు ముగ్గురు పైన ఉండి వాళ్ళందరూ ఇవే కట్టేశారు మమ్మీ. ఇదిగోండి పాలు అయితే తీసుకో, ఇవి పట్టుకుంటుంది. ఇవన్నీ ప్రస్తుతానికి. ఇదిగోండి ఈ మా
చూపించు, చూడండి అది ఎంత భద్రంగా దాస్తుంది మమ్మీ. మా ఆయన అక్కడ పడేస్తారు.
నేను కూడా అలానే పెట్టేదాన్ని. అది అది అందులో చుట్టేసి అక్కడ పెట్టామనుకోండి, మళ్ళీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు మళ్ళీ అది విప్పేసి వేయొచ్చు అనమాట. ఇదిగోండి ఈ స్టాండ్ చూసారా, అప్పుడెప్పుడు స్టార్టింగే కొనేసాము. మా బుల్లి బావగాడి మఫిన్స్, సాక్స్లు ఇవన్నీ దీనికి పెడతామన్నమాట. ఇదిగో మమ్మీ నేను స్నానంకి వెళ్తున్నాను, ఓకేనా? అవన్నీ కట్ చేసి పెట్టాను నుంచి చేసేసే నువ్వు. ఆ పోహా ఒకటి తెచ్చేసుకో. ఇదిగోండి గరం గరం వావ్ పోహా అయితే రెడీ అయిపోయింది. పైనుంచి నింబు చెక్క ఒకటి కొంచెం ఒక త్రీ ఫోర్ ఒక ఆదా చెక్క పిండుకుంటే బాగుంటుంది. ఫైనల్గా పైనుంచి పచ్చి ఏంటిది పచ్చి ఉల్లిపాయలు కొత్తిమీర వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. వేసి మమ్మీ ఇంకెందుకు.
నోరూరించే వంటలు.
ఇది యాక్చువల్గా నార్త్ సైడ్ ఎక్కువ చేస్తారు. నార్త్ ఇండియన్స్ పోహా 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 ఎక్కువగా తింటారు. మన సైడ్ తక్కువ చేస్తాం అటుకుల ఉప్మా. పోహా అంటే ఇంకేం కాదు, అటుకుల ఉప్మా. ఇదిగోండి రెడీ అయితే అయిపోయిందో. ఇప్పుడు తినేయాలి. వేసిన మీ ప్లేట్లో కూరగాయలు కట్ చేసిన ప్లేట్లో వేసేస్తాను ఒకరికి, మరి ఇంకెందుకు ఎలానే కట్ చేయాలి కదా, సి ఎలానే తోమాలి కదా, సారీ. వేసేస్తున్నానమ్మా. ఇదిగోండి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాము. మా అమ్మ టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టేసింది. ఏంటో ఈరోజు చాలా రోజుల తర్వాత క్రీమ్ రాసుకుంటే చాలా తెల్ల తెల్లగా కనిపిస్తుంది ఏంటో మరి. ఇదిగోండి మా అమ్మ అయితే పోహా రెడీ చేసేసింది. వేడివేడిగా పోహా పోహా అండ్ టీ అనమాట, చాయ్. మా ఆయనకి వ్లాగ్లో చూపిద్దామంటే ఏ రోజు కుదరదు, ఏంటో మరి అలా వెళ్ళిపోతారు అంతే. సండే ఇంకా తొందరగా వెళ్ళిపోతారు. ఉన్నప్పుడు యూనిఫామ్లో ఉంటారు, నాకు చూపించుకో అంటారు. అది మ్యాటర్. మాలిష్ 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 అవుతుంది. ఏడుస్తున్నాడు మా ఆయన వచ్చినట్లున్నారు. ఏమండి
చికెన్
మళ్ళీ వెళ్తారా?
కూరగాయలు కట్ చేసి
అంటే స్పెషల్స్ ఈరోజు తెస్తే అన్నీ ఒకసారి, లేకపోతే ఏది తారండి. ఇవేంటి మూడు ఉన్నాయి, మూడు పట్లలు ఏంటండి? ఇదేంటిది చెప్పొచ్చు కదా, ఎందుకు ఇదేంటో ఒక నిమిషం ఒక నిమిషం అనుకోండి, చెప్పొచ్చు కదా ఏంటేంటో.
చికెన్ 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 మటన్
మరి ఇది ఇది చికెన్ ఎందుకు రెండు మనకు కదా,
మనకి.
వేరు వేరు తెప్పించారా? అందులో ఏదండి అది మటన్, అది చికెన్ కాదు.
ఈరోజు చికెన్ వంట చూడండి, మా ఆయన స్పెషల్, రామ్ గారి స్పెషల్. అసలు ఆ స్మెల్కి నోరు ఊరిపోతుంది, రసం అవుతుంది అక్కడ. అయిపోయినట్టేనా? కొంచెం మసాలా వేయండి.
మరి అసలు ఇచ్చేసాను.
సో చూడండి, మార్నింగ్ వ్లాగ్లో అన్నానా లేదో మా ఆయన చూపించడానికి కుదరట్లేదు అని చెప్పి. సో ఈరోజు సండే కదా, తొందరగా వచ్చేసారనమాట. అప్పుడప్పుడు ఏమంటే అద్భుతాలు జరుగుతుంటాయి, కిచెన్లోకి వస్తుంటారు. ఆయన ఈరోజు ఇంట్రెస్ట్గా నేనే చికెన్ వండుతా అని చెప్పి చేశారు. అలా అనమాట. ఇంకా వంట చేశారు, చాలా చికెన్ అయితే చాలా బాగా వండారు. జెంట్స్ ఎక్కువ ప్రాసెస్ చేస్తారు, కిచెన్ అంతా గిన్నెలు చేసేస్తారు, మనకి తర్వాత కడుక్కోవడానికి కష్టం, కానీ బాగానే వండుతారు అనమాట. ఇదిగోండి భోజనం అయితే చేసేసాము. ఇంక ఇది ఈవినింగ్ అనమాట.
కూడా మెల్లగా ఇంటికి వెళ్ళిపోయే టైం వచ్చింది కదా, ఇంకా అందుకని చెప్పి మెల్లమెల్లగా ఒక్కొక్కటి సర్దుకుంటున్నాము. అది ఫ్రెండ్స్ వెళ్తే వెళ్ళు వెళ్ళు వెళ్తే మనం
అదిగోండి సండే, ఈరోజు సండే గెస్ట్లు వచ్చారనమాట. ఎవరు లైట్ మను వాళ్ళు కాదనుకుంటా, బాబు అనుకుంటాను. మను వాళ్ళు అయితే సౌండ్ వచ్చింది. ఏమండి
ये नहीं हूँ मैं।
देखो यही गेस्ट आई है काना, आ जाओ आ जाओ, दूसरा गेस्ट को एक्सपेक्ट किए, ये वाली गेस्ट आए, आ जाओ काना। సో ఈమె వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇగో శారీ కట్టుకుంది కదా, ఈవిడ మాకు చాలా క్లోజ్, చాలా వ్లాగ్స్లో పెట్టి చూపించాను కూడా, తను వస్తారని తెలుసు. సో వీళ్ళు అనుకోకుండా వచ్చారు. సో అందరితో టైం స్పెండ్ చేస్తూ అలా మాట్లాడుతూ లెవెన్ వరకు అసలు టైం తెలియలేదు. సో వాళ్ళకి బాబు కోసం కొన్ని గిఫ్ట్లు తీసుకొచ్చారు చూడండి. నేను ఇలా బాబుకి అయితే ఫీడ్ చేస్తున్నా, అనుకోకుండా ఫీడ్ చేస్తున్నప్పుడు వాళ్ళు కవర్స్లో తీసుకొచ్చారు, కానీ ఆ టైంలో నా చేతికి ఇస్తే నేను వీడియో తీ మమ్మీ అంటే ఇంకా అలానే తీసేసాం. తర్వాత తీసుకుందాం అనుకున్నా కూడా మర్చిపోయాను. ఇంకా సరేలే అని చెప్పి అదే వీడియో పెట్టేస్తున్నాను.
मैं देखी भैया को भी।
Thank you. చూసారా బాబుకి ఈరోజు గిఫ్ట్ వచ్చింది ఏమండి? ఈరోజు చాలా గిఫ్ట్లు వచ్చాయి బాబుకి. బడి మాక గిఫ్ట్.
ये देखो, हाँ, थोड़ा दिख ही नहीं रहा है।
కడి కడి వెండి కడియాలు,
పూజ దీదికి
బట్టలు. ఫస్ట్ వచ్చిన గెస్ట్ ఇవి. ఇదిగోండి.
ఏమో ఇస్తుంది.
ऐसे फोटो लेना है, बाद में ले लेते, दूध पिलाते ही लेना था,
बाबू का वही तो दूध पी रहा है ना वो।
बाद में ले लेते।
क्या हुआ, क्या हो गया?
ఇదిగోండి గెస్ట్ వచ్చారు కదా, ఒక ఫ్రెండ్. ఎప్పుడు మన వ్లాగ్స్లో ఎక్కువ క్లోజ్గా చెప్తుంటాను వాళ్ళు. ఇదిగోండి బాబుకి వచ్చేసి ఈ కడియాలు తెచ్చారు, వెండి కడియాలు బాగున్నాయి కదా మోడల్. ఇక్కడైతే ఇవి ఎక్కువ వేస్తారంట, మన సైడ్ వేస్తారో వేరో తెలీదు. గోల్డ్ అయితే మ్యాక్సిమం గోల్డ్ బ్రాస్లెట్స్ అవి చేపిస్తాం కదా. సో వీళ్ళు ఎక్కువ క్లోజ్ కాబట్టి రెండు డ్రెస్సులు రెండు డ్రెస్సులు ఈ వెండి కడియాలు తీసుకొచ్చారు. చాలా నచ్చాయి నాకైతే, చాలా నచ్చాయి. బట్ ఇప్పుడైతే వేయము, ఇంటికి వెళ్ళిన తర్వాత వేస్తాము. సో ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇదిగోండి
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు ఫ్రెండ్ గెస్ట్లు వచ్చారు కదా, వాళ్ళతో అసలు టైమే తెలియలేదు. పిల్లలు వచ్చారు, రెండు ఫ్యామిలీస్ వచ్చాయి అనమాట. అసలు టైం తెలియకుండా గడిచిపోయింది. బాబుకైతే గిఫ్ట్లు ఇచ్చారు, చూపించాను కదా, దండ కడియాలో ఏమంటారు అది రెండు ఇచ్చారనమాట. సో వాళ్ళకి భోజనం చేయమంటే భోజనం చేయకుండా వెళ్ళిపోయారు అనమాట. టెన్ థర్టీ అయిపోయింది వెళ్ళేసరికి.
ఒక ఆమె ఎండు కడియాలు డ్రెస్ తెచ్చింది, ఇంకొక ఆమె dress dub
స్పెషల్ ఇంకొక ఆమె dress two hundred rupees డబ్బులు పెట్టింది అనమాట. ఎన్ని బట్టలు అయిపోయాయో మా బుజ్జిగాడికి, అసలు ఎన్ని డ్రెస్సులు అయిపోయాయో చాలా తెలియకుండా టైం గడిచిపోయింది. వాళ్ళకి టీ టీ కాఫీలు టిఫిన్లు, అది టిఫిన్ అంటే పకోడీ, చాయ్, కాఫీ, మిక్సర్, వీటితో పాయసం స్పెషల్గా చేశాను.
క్యాంపస్ క్యాంపస్ మొత్తం చెప్పాలి.
అది తినేసి అయితే వెళ్ళిపోయారు అనమాట వాళ్ళు. వాళ్ళు వెళ్ళేసరికి టెన్ థర్టీ అయిపోయింది. వాళ్ళు వెళ్ళినాక మేము భోజనం చేసాము. మధ్యాహ్నం ఉండేదే రైస్ ఒకటి పెట్టుకొని తినేసాము చికెన్ కర్రీతో. సో ఫైనల్గా ఇక్కడ వచ్చేసి ఇల్లంతా అమ్మాయి అమ్మాయి కిచెన్ అంతా క్లీన్ చేసింది. రేపు మార్నింగ్కి ఇడ్లీ పిండి అయితే మిక్సీ చేశాను నేనే. ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇది మార్నింగ్. సో ఈరోజు సండే బ్లాగ్ అనమాట, ఇలా గడిచింది. సో హ్యాపీ ఎండింగ్ అనమాట. ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Tata, bye bye, good night. Good night చెప్పి మమ్మీ.
Good night.
ఇక్కడ ఉంచేస్తామా? పెడతామా?
చూడు నీ ఇష్టం.
ఉన్నాయి ఏం అవదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు టైం పన్నెండు.